బీఆర్ఎస్ పార్టీ నిన్న వరంగల్ ఎల్కతుర్తిలో జరిపినటువంటి బహిరంగ సభ, దాంట్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అసందర్భంగా BJP పైన అనుచిత వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిన్న జరిగినటువంటి సభ ప్రజలు అధికారం నుంచి దూరం చేసి ఇంటికాడ కూర్చోబెట్టి ఫామ్ హౌస్కే పరిమితం చేసినప్పటికీ కూడా కేసీఆర్ గారు రాజరిక మనస్తత్వాన్ని ఇంకా వదులుకోలేదు. అహంకారంతో, అహంభావంతో మాట్లాడేటువంటి మాటలు చూస్తే ఆశ్చర్యాన్ని కల్పిస్తా ఉన్నాయి. పదకొండు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి పదకొండు పైసలు తేలేదు అని చెప్పేసి మాట్లాడేటువంటి మాటలు వింటే ఆయన అసలు సోయి లేకుండా ఈ రాష్ట్రంలో ఉన్నాడేమో, అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయటువంటి అవగాహన లేని మాటలన్నీ కూడా మాట్లాడినాడు. మేము ఆయనకు బహిరంగంగా భారతీయ జనతా పార్టీ నుంచి సవాలు చేస్తా ఉన్నాం. పదకొండు లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇచ్చింది, తెచ్చింది అని బహిరంగంగా అనేక సార్లు చెప్పాము. లెక్కలతో సహా కిషన్ రెడ్డి గారు బుక్ కూడా ప్రజెంట్ చేసి జర్నలిస్టుల ముందు ఉంచి రాష్ట్ర ప్రభుత్వానికి వివిధ అధికారులకు కూడా పంపించడం జరిగింది. ఈ వ్యాఖ్యలకు పదకొండు పైసలు కూడా ఇవ్వలేదనేటువంటి వ్యాఖ్యలకు కేసీఆర్ కట్టుబడి ఉంటాడా? మేము రుజువు చేయడానికి సిద్ధం. రుజువు చేస్తే ముక్కుకు నేలకు రాస్తావా కేసీఆర్, భారతీయ జనతా పార్టీకి క్షమాపణలు చెప్తామని చెప్పేసి అడుగుతా ఉన్నాం.